GHMC council సమావేశం ముగిసింది. డీలిమిటేషన్ గెజిట్ పేపర్లను బీజేపీ కార్పొరేటర్లు చించివేశారు. దీంతో బీజేపీ కార్పొరేటర్లపై మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం బీజేపీ కార్పొరేటర్ల నిరసన మధ్య సభను మేయర్ వాయిదా వేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హారిక లైవ్ ద్వారా అందిస్తారు. హారిక.
రైట్ శశిరేఖ, ప్రస్తుతం ఈ GHMC పరిధిలో జరిగిన ఈ కౌన్సిల్ మీటింగ్కి సంబంధించి ప్రత్యేక మీటింగ్ ఏర్పరిచి మరి ముఖ్యంగా ఎవరెవరికైతే ఎలాంటి అభ్యంతరాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకునేందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేశామని చెప్పేసి ఈరోజు ఇటు ప్రభుత్వం తరపున కావచ్చు, ఇటు మేయర్ వీటన్నింటి గురించి మాట్లాడుతూ ఈరోజు 10:30కి మొదలయ్యిందని చెప్పుకోవాలి ఈ కౌన్సిల్ మీటింగ్. అయితే ఈ కౌన్సిల్ మీటింగ్లో ఆల్రెడీ అన్ని ఏరియాలకు అన్ని డివిజన్లకు సంబంధించిన కార్పొరేటర్లతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వచ్చి వారి వారి అభ్యంతరాలని తెలిపే ప్రయత్నం చేశారు. అందులో బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ కావచ్చు, ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, దాదాపు అన్ని పార్టీల నుంచి ఇటు పూర్తిగా పెద్ద ఎత్తున నిరసనలు తెలిపే ప్రయత్నం అయితే జరిగిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు 10:30కి మీటింగ్ స్టార్ట్ అయినప్పటికీ 4 గంటల వరకు ఈ మీటింగ్ కొనసాగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా ఈ అభ్యంతరాలు తెలిపే క్రమంలో ఇటు ప్రతిపక్షాలకు సరైన సమయం ఇవ్వలేదు అని చెప్పేసి ఒక పక్క మనతోని మాట్లాడిన కార్పొరేటర్లకు కూడా చెప్తున్నారు. కార్పొరేటర్లకు కూడా సమయం ఇస్తామని చెప్పేసి ఒక పక్క మేయర్ మనకు లైవ్ ద్వారా మనకు ఇచ్చిన లింక్లో మనం చూసాము. అంటే పూర్తిగా ఆవిడ చెప్పిన మాటల్లో కావచ్చు, ఇటు ఈ విషయాలు అంటే ఈ డీలిమిటేషన్కి సంబంధించి దాదాపు అంటే ఒక 150 డివిజన్లను 300కు ఒకే సారి పెంచడంతో పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ డీలిమిటేషన్ జరిగింది మాత్రం ఖచ్చితంగా ఒక సాంకేతిక పరిజ్ఞానంతో కావచ్చు, ఇటు దేనికి సంబంధం లేకుండా అంటే ఇటు అశాస్త్రీయంగా జరిగింది అనైతే ఇటు కార్పొరేటర్లు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ డీలిమిటేషన్ ప్రిలిమినరీ నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి అభ్యంతరాలను సేకరిస్తుంది ఒక పక్క GHMC అధికారులు. అయితే దీనికి సంబంధించి అంటే ఈ రోజు జరిగిన ఈ కౌన్సిల్ మీటింగ్లో మాత్రం ఇటు డిప్యూటీ మేయర్కి కావచ్చు, మేయర్కి కావచ్చు పూర్తిగా దీనిపైన అవగాహన లేదు అని చెప్పేసి ఒక పక్క మాట్లాడడం, అంటే దీని గురించి మాకు ఎలాంటి అవగాహన లేదు అని చెప్పేసి అనడం, ఒక పక్క కమిషనర్కి మరి దీని గురించి అవగాహన ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒక పక్క ఇటు కార్పొరేటర్లు మాట్లాడుతున్నారు. అంటే పూర్తిగా అంటే ఈ 300 డివిజన్లు చేశారు, ఓకే, ఏ ప్రాతిపాదికన చేశారు, జనాభా ప్రాతిపాదికన చేశారా లేకపోతే విస్తీర్ణ ప్రాతిపాదికన చేశారా అన్న క్వశ్చన్స్ మాత్రం ఎక్కువగా రేజ్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా ఏదైతే ఈ డీలిమిటేషన్కి సంబంధించి మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం ఈ 300 డివిజన్లు దాదాపు ఇంతలో ఓటర్ల శాతం తగ్గుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఇటు ప్రతిపక్షాల మీద వస్తున్న ఆరోపణ మాత్రం ఇదే ముఖ్యంగా, అంటే ఓటర్లు తగ్గుతున్నారన్న నెపంతోనే ఇప్పుడు ఈ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఏదేమైనప్పటికీ అసలు ఈ డీలిమిటేషన్ జరగడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, లేకపోతే ఈ డీలిమిటేషన్ జరగకపోతే ఎలాంటి నష్టాలు ఉన్నాయి? ఎందుకంటే ఇంతకు ముందు కార్పొరేటర్స్ మాట్లాడుతూ కూడా అంటే పూర్తిగా ప్రజలకి ఎలాంటి లాభాలు వస్తాయి, ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనేది ఒక సరైన పద్ధతి ద్వారా, అంటే ఒక సీఎం రేవంత్ రెడ్డి దీని గురించి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మున్సిపల్ మంత్రి ఇప్పుడు ఎవరున్నారు, ఆయనే కాబట్టి, ఆయన కిందే ఈ శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఆయనే పూర్తిగా వివరించి, అంటే ఈ డీలిమిటేషన్ ఏంటి, డీలిమిటేషన్ వల్ల ఏం జరుగుతుంది అనేది పూర్తిగా వివరించి ప్రజలకు ఎలాంటి లాభాలు చేకూరుతాయి అన్నది కూడా చాలా వివరంగా వివరిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇటు కార్పొరేటర్లు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ అంటే ఇప్పటికే ఈ 150 డివిజన్లకే సరైన సదుపాయాలు లేవు, డ్రైనేజీలు లేవు, సరైన రోడ్లు లేవు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఎన్నో సమస్యల మధ్యలో మళ్ళీ ఇంకొక 150 డివిజన్లు చేయడం వల్ల అసలు ఎవరికి లాభం చేకూరుతుంది అని చెప్పేసి ఒక పక్క కార్పొరేటర్లు పెద్ద ఎత్తున గోడు వెల్లడిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు ప్రస్తుతం ఒక సీతాఫల్ మండినే చూసుకుంటే ఇటు సనత్ నగర్ కావచ్చు, ఇటు సికింద్రాబాద్ కావచ్చు, అంటే దాదాపు దాని చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యుయెన్సీలన్నీ ఇప్పుడు ఆ డివిజన్లోకి వస్తున్నాయి. అంటే ఏ ఎమ్మెల్యేకి ప్రోటోకాల్ పాటించాలి అని చెప్పేసి కూడా ఇలాంటి క్వశ్చన్ రేజ్ అవుతుంది. అంటే ప్రోటోకాల్ ఇష్యూస్ వస్తాయి, అంటే ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఇష్యూస్కి అంటే ఏవైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నీ తీరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సరైన సమాధానం చెప్పగలరు అని చెప్పేసి ఒక పక్క కార్పొరేటర్లు కూడా ఆశిస్తున్నారు. మరి దీని గురించి ఖచ్చితంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి మున్సిపల్ శాఖ మంత్రిగా దీని గురించి పూర్తిగా వివరించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మేయర్ కూడా దీనిపైన ఒక అవగాహన తీసుకొచ్చుకొని ఒక సరైన పద్ధతి ద్వారా అందరికీ వివరిస్తే బాగుంటుందని అయితే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు 150 మంది డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్లు ఏది మాట్లాడినా ఇదే చెప్తున్నారు. అంటే ఎంఐఎంకి అనుకూలంగా చేసిందే తప్ప ఇది ఎక్కడ జనాభాకి, జనాలకి, ఇటు పబ్లిక్కి అసలు యూజ్ అయ్యే విధంగా ఏది లేదు, ఏ అంశం ఒక్క అంశం కూడా లేదు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. అంటే కాంగ్రెస్కి ఎంఐఎంకి ఇది అనుకూలంగా జరిగిన విభజనే తప్ప దీనికి సంబంధించి అంటే ప్రజలకు సంబంధించింది అయితే ఇది అస్సలు కాదు అనేదే ఒక పక్క మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ అసలు దీనివల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఈ 300 డివిజన్లు చేయడం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుతున్నాయి, ఎలా జరగబోతుంది అనేది మాత్రం వివరించాల్సిన అవసరం అయితే ఇటు ప్రభుత్వం మీద ఉందనే చెప్పుకోవాలి Sasirekha.
Okay right, thanks for the updates Harika.